Proddatur ప్రజలకు, ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులకు నమస్కారం. నేను ఆయిల్ మిల్ ఖాజా తమ్ముడు నిజాం కాంట్రాక్టర్. నిన్నటి దినం బస్సు మురళి అన్న ఒక ప్రధాన ఆరోపణ మా అన్న మీద చేయడం జరిగినది. మా అన్న 20 లక్షలు మున్సిపాలిటీకి బాకీ ఉన్నట్టు చిత్రీకరించడం జరుగుతుంది. మా అన్న కాదన్నా బాకీ ఉండేది, నేను, నా మిత్రుడు రామాంజనేయుల రెడ్డి అనే అతను ఇద్దరము 6 నెలల క్రితం మార్కెట్ వేలం వేసిన మాట వాస్తవం. మేము జిఎస్టీ ఎగరగొట్టలేదు. మాకు కూడా జిఎస్టీ రావాల్సి ఉంది అనేసి కమిషనర్ గారికి రాతపూర్వకంగా లెటర్ ఇవ్వడం జరిగినది. దీనికి సంబంధించి కోర్టుకు కూడా పోయి ఉన్నాము. కోర్టు మాకెంత కట్టమంటుంది, మేము ఎంత కట్టాలా అని దాన్ని చూసుకొని కట్టడం జరుగుతుంది. నా ఫ్రెండు రామాంజనేయుల రెడ్డి బాకీ ఉంటే అది మా అన్న బాకీ ఉన్నట్టు నువ్వు చిత్రీకరిస్తున్నావే. ఇదే మున్సిపాలిటీ నాకు కోటి రూపాయలు బిల్లులు దాదాపు సంవత్సరంన్నర నుంచి బాకీ ఉంది. నాకు రావాల్సిన బాకీ మా అన్నకు రావాల్సినట్టు కాదా? మా అన్నకు కట్టున్నా, కట్టి ప్రెస్ మీట్ పెట్టున్నా అంటున్నావే, నువ్వు ఇప్పియన్నా, ఇప్పించి ప్రెస్ మీట్ పెట్టన్నా. మా అన్న ఆఫీస్కు ఎస్ఐ వస్తే నేను వెనక్కి పంపించినావని చెప్పినావు. ఇది 2019 ముందు మాట. అంటే మనమందరం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మాట పోలీసు వాళ్ళు వింటారేమన్నా? నువ్వేమన్నా ఐజీ ఆఫీసరా వెనక్కి పంపినకి? నీ మాట వింటారా? వస్తారు, వాళ్ళ పని వాళ్ళు ఏదో చూసుకొని పోతారు. ఏమన్నా మనం అసాంఘిక కార్యక్రమాలు కానీ అటువంటి పనులు చేస్తే మాకప్పుడే కేసులు పెట్టారా మా మీద? ఇంకొక చిన్న విషయం, చిన్న ఉదాహరణ. ఒక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పంచాయతీలో నువ్వు పెళ్లి కొడుకు వాళ్ళ తరపున వచ్చినావు, మా అన్న పెళ్లి కూతురు వాళ్ళ తరపున వచ్చినాడు. పెళ్లి కొడుకు వాళ్ళు 1,40,000 రూపాయలు పెళ్లి కూతురు వాళ్ళకు ఇవ్వాల్సి ఉండగా నువ్వు పెద్ద మనిషిగా ఆ డబ్బును నీ కాడ పెట్టడం జరిగినది.
కానీ నువ్వు ఆ డబ్బు పెళ్లి కూతురు వాళ్ళకు ఇవ్వకుండా 6 నెలలు తిప్పినావు. మార్కెట్ దాదాపీర్ అనే అతను, మా బావ సాధక్ అనే వాళ్ళు ఇద్దరు చెప్పులు అరిగే విధంగా నీ చుట్టూ తిరిగినారు. చివరకు నువ్వు ఇవ్వకపోగా మా ఎమ్మెల్యే అంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు 1,00,000 రూపాయలు, మా అన్న 40,000 రూపాయలు వేసుకొని పెళ్లి కూతురు వాళ్ళకు ఇచ్చినారు. ఇవన్నీ మర్చిపోయినా అన్న మురళన్న? ఇట్లా చెప్పుకుంటూ పోతే కొల్లలకు ఉన్నాయన్న, 40 అంశాలు ఉన్నాయి నీ మీద ఇట్లాంటి చెప్పాల్సినవి. త్వరలోనే ఇంకొక ఎపిసోడ్లో నీ గురించి చెప్తారన్న. నమస్తే.
ప్రొద్దుటూరు ప్రజలకు నమస్కారము. నా పేరు వంశీధర్ రెడ్డి. నేను 28వ వార్డు కౌన్సిలర్ని. మన నిజాం బ్రో ఇంతవరకు నిజాం గారు చెప్పిన దానికి కంటిన్యూషన్గా ఒక పాయింట్ నేను కూడా చెప్పదలుచుకున్నాను. నిన్నటి ప్రెస్ మీట్లో మురళన్న కాజన్న 20 లక్షల గురించి ఒక సందర్భంలో ఒక 20 లక్షలకు సంబంధించి మార్కెట్లో ఆయిల్ మిల్ కాజా గారు కట్టాలా మున్సిపాలిటీకి బాకీ ఉన్నారనే సబ్జెక్టు ఒకటి తెచ్చారు. దానికి సంబంధించి అది యాక్చువల్గా కాజా గారికి సంబంధం కాదు, మా స్నేహితుడు నిజాంకు సంబంధించిన అంశం అది. అయినా కానీ అది కోర్టులో ఉంది. ఆ కోర్టులో కోర్టు ఆర్డర్ ఏ విధంగా ఉంటుందో అది డబ్బులు కట్టేదానికైనా వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. అలాగే మురళన్నకు నా ఒక విన్నపం ఏమంటే, దానికి మార్కెట్కి ఎదురుగానే ఎస్ఎస్ మాల్ అనేది ఒకటి ఉంది. అది ఎవరు తిన్నా కొండారెడ్డికి సంబంధించినది ఆ ఎస్ఎస్ మాల్ అనేది. ఆ ఎస్ఎస్ మాల్కు సంబంధించి డీవియేషన్ అమౌంట్ 5,85,00,000 రూపాయలు మున్సిపాలిటీ దాని మీద డీవియేషన్ అమౌంట్ కింద విధించింది ఎస్ఎస్ మాల్ను కట్టమని చెప్పేసి. అది ఎన్ని నోటీసులు ఇచ్చినా ఇప్పటి వరకు కట్టలేదు అన్న. కొండారెడ్డి గారికి వరదరారెడ్డితో మాట్లాడి దానికి సంబంధించిన అమౌంట్ కట్టిస్తే ప్రొద్దుటూరులో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు మనం చేయొచ్చు. ఇది మీరు ఇనిషియేటివ్ తీసుకొని చేస్తారని నా విన్నపం. ఇంకొకటినా, మీరు ఎదురుగా ఉండే ఎస్ఎస్ మాల్ గురించి చెప్పినాను. ఇప్పుడు పక్కనే దాని back side, market back side exhibition ఉందన్న అంశంన. ఇప్పుడు ఎస్ఎస్ మాల్ అనేది ముందు సైడ్ ఉన్నది, ఇప్పుడు బ్యాక్ సైడ్ మన ఎగ్జిబిషన్ గురించి చివరిసారి మన లాస్ట్ ఇయరు చలపతి టీడీపీ వ్యక్తి, టీడీపీకి సంబంధించిన చలపతి అనే వ్యక్తి ఎగ్జిబిషన్ పాట పాడినాడన్న. ఆ ఎగ్జిబిషన్ పాటకు సంబంధించి జిఎస్టీ అమౌంట్ 32.5 లక్ష ఈ రోజు కూడా కట్టాలన్న. మామూలుగా గెజిట్ ప్రకారం అయితే 25 రూపాయలు ఎంట్రీ ఫీజు ఉన్నాయన్న. నార్మల్ డేస్లోనే 50 రూపాయలు అమ్మినారు. లాస్ట్ చివరి 3 రోజులు 100 రూపాయలు అమ్మినారు. ఆ ఎగ్జిబిషన్కు సంబంధించి 1 కోటి రూపాయల వరకు ఆదాయం వచ్చిందన్న. ఆదాయం వచ్చినటోళ్ళే కట్టలేదన్న. దానికి సంబంధించి కొండారెడ్డి గారికి చెప్పి, వరదరాజులరెడ్డి గారికి చెప్పి, ఎందుకంటే అతను చలపతి అతను టీడీపీ లీడర్ కాబట్టి ఆ 32.5 లక్ష మున్సిపాలిటీకి గన జిఎస్టీ రూపంలో కట్టిస్తే మున్సిపాలిటీ డెవలప్మెంట్ అనేది ఇంకా బాగా జరుగుతుందన్న. ఇది కూడా కట్టించేటట్టుగా మీరు ఏదో ఒక విధంగా మీరు సాయం చేయాలన్నా మున్సిపాలిటీకి, ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి. ఇటువంటి ఆర్థిక అంశాలన్నీ మీరు కట్టించి, ఈ ఎస్ఎస్ మాల్కు సంబంధించిన 5 కోట్ల 85 లక్షలు, మన ఎగ్జిబిషన్కు సంబంధించిన జిఎస్టీ 32.5 లక్ష ఈ కట్టించి, కొండారెడ్డి గారితో వరదరాజులరెడ్డితో మాట్లాడి ఇది ఏదో విధంగా వాళ్ళతో కట్టించి నెక్స్ట్ ప్రెస్ మీట్కి రావాలని నా విన్నపం.